ఇప్పుడు మదీనాలో ఒక ఏంటిది ఖర్జూరపు తోటలో ఉన్నాం అనమాట. ఇక రిలాక్స్ అవ్వడానికి చిన్న ఫామ్ హౌస్, అంటే సౌదీ అరేబియాలో ఫామ్ హౌసెస్ ఎలా ఉంటాయో చూడడానికి. ఇగో చిన్న ఫామ్ హౌస్, ఇక్కడేమో చిన్న చిన్న రకరకాల వాళ్ళు ఏంటిది కొంగలు, రకరకాల చిన్న చిన్నవి పక్షులు పెంచుకుంటున్నారు. చూడ మొత్తం ఇవన్నీ కూడా ఈ ఖర్జూరపు చెట్లు. ఇది ఫామ్ హౌస్ అనమాట. ఇలాగ ఉంటుంది మదీనాలో. సౌదీ అరేబియాలో జనరల్గా ఎక్కడైనా సరే ఇలాగే ఉంటుంది. జస్ట్ ఒకసారి చూపించండి, ఒకసారి చూపించండి అది. చూడండి, ఆ చెట్టు చూపించండి. ఇటు బ్యాక్ సైడ్ తీయండి, ఇటు ఇటు ఇటు. ఇలాగా అటువైపు చెట్లు తీయండి, పైన పైన. అది అంటే మన ఫామ్ హౌస్లు అక్కడ అలా ఉంటాయి, ఇక్కడ ఫామ్ హౌస్లు ఎడారులు ఎలా ఉంటాయని తెలియడానికి జస్ట్ ఒక అవగాహన కోసం. Thank you. Form హౌస్లో ఇగో ఇలాగ నీళ్లు అవన్నీ కూడా ఖర్జూరపు చెట్లు వేసి, ఇక్కడేమో ఇవి చూసారు కదా, ఇవన్నీ కూడా ఈ పక్షులన్నీ కూడా పెంచుతారు. పెంచి ఇలాగ ఫామ్ హౌస్ ఉంటుంది అనమాట. ఇక్కడ మన ఫామ్ హౌస్లు ఎలా ఉంటాయి వేరేగా ఉంటాయి, ఇక్కడ ఎడారి ప్రాంతంలో ఉండే ఫామ్ హౌసెస్ ఇలాగ ఉంటాయి. చూసారు కదా, ఇది ఖర్జూరపు తోటలో ఒక ఫామ్ హౌస్ అనమాట.